ఎంతైనా నువ్వు గీతను హట్ చేయడం నాకు నచ్చలేదురా.
సారీ, గీత గురించి కమ్మ గురించి మాట్లాడితే మీకు ఫుల్ స్టాప్ పెట్టాల్సి వస్తుంది. ఆ అమ్మాయికి జీవితంలో నా జోలికి రాదు. ఆ రేంజ్లో ఇచ్చాను.
ఆ రేంజ్లో ఇచ్చావా? అటు చూడమ్మా.
Hi Hi hi.
hi.
Hand ఇచ్చే అమ్మాయిలంటే నాకు నచ్చదు.
రే,
వాడికి ప్రేమంటే నచ్చదే, కనీసం ఫ్రెండ్లీగానైనా ఉండొచ్చు కదా.
స్నేహం ప్రేమ అవ్వచ్చు, కానీ ప్రేమ స్నేహం అవ్వదు. లైఫ్లో ఫ్రెండ్స్ ఎంతో మంది ఉండొచ్చు, కానీ ప్రేమించేవాడు మాత్రం ఒక్కడే ఉంటాడు.
ప్రేమించకపోయినా కనీసం ఫ్రెండ్లీగా మాట్లాడచ్చు కదరా, గీత ఫీల్ అవుతుంది.
ఎందుకురా? బోర్ కొడితే బారుంది, టైంపాస్కి డేట్ ఉంది, నవ్వించడానికి నానున్నాడు, మాట్లాడడానికి మీరున్నారు. మళ్ళీ ప్రత్యేకంగా ఆ అమ్మాయితో ఫ్రెండ్షిప్ చేయాల్సిన అవసరం లేదు.
ఆహా, ఏం చెప్పాడు వీడు?
హాయ్ శైలు.
హాయ్ సిద్ధు, అశోక్ కోసం వెయిట్ చేస్తున్నాను.
ఏది వేణుగారి దగ్గర పోయి చైతన్య గారి దగ్గర చేయను, బాబీ గారి దగ్గర బైక్ తీసుకుని బిల్డప్ కొడుతుంటాడే ఆ అశోక్ గడేనా?
హాయ్ ఫ్రెండ్స్, ఏంట్రా డల్గున్నారు? అక్కడ చూసారా ఒక అమ్మాయి వెయిట్ చేస్తుంది. ఎవరి కోసం తెలుసా? నా కోసం. మీరు ఉన్నారు ఎందుకురా? ప్రేమించడం ప్రేమించబడ్డం ఒక ఆర్ట్, అది అందరికి రాదు. Okay bye. Hi darling, sorry late అయిపోయింది. నా కోసమే కదా వెయిటింగ్.
ఈడియట్, ఇంకెప్పుడు నీ మొహం నాకు చూపించకు.
శైలు, ఏం చెప్పావురా మామ, అది అలా వెళ్ళిపోతుంది.
నీ గురించి నిజమే చెప్పాను రా.
అమ్మని.